Hello, how are you? Good morning students. How is your preparation? ఎలా చదువుతున్నారు? నేను మీ Ibrahim, D S C P E T coaching center, Sunshine D S C P D P E T coaching center, Samarlakota, Kakinada జిల్లా. ఓకే సార్, వందలాది అభ్యర్థుల్ని వ్యాయామోపాధ్యాయులుగా తయారు చేసిన సంస్థ సార్. రెండు వేల ఐదు నుండి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో మేము చెప్పడం జరుగుతుంది. ఓకే సార్, నేను నిన్న మీకు గ్రూప్లో గ్రూప్లో స్పోర్ట్స్ ట్రైనింగ్ సంబంధించిన కొన్ని బిట్స్ చెప్పడం జరిగిందండి. వాటిని ఈరోజు నేను మీకు టెస్ట్కి కీ ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, టీమ్ స్పోర్ట్స్ కోసం ఏ రకమైన వేగం చాలా ముఖ్యమైనది ఏంటంటే టీమ్ స్పోర్ట్స్ కోసం, టీమ్ స్పోర్ట్స్ టీమ్ స్పోర్ట్స్ అంటే ఏంటి? ఫుట్బాల్, హాకీ, కబడ్డీ, బాస్కెట్బాల్, ఇటువంటి ఆటలు ఏమంటాం? టీమ్ గేమ్స్ అంటాం. ఈ టీమ్ గేమ్స్ కోసం ఏ రకమైన వేగం చాలా ముఖ్యమైనది? చాలా ముఖ్యమైనది అంటే త్వరణ వేగం. ఏంటంటే త్వరణ వేగం ఆన్సర్ అండి. ఓకే, నెక్స్ట్ పదమూడో బిట్ మీకు నేను గ్రూప్లో పెట్టినప్పుడు ఉన్న నెంబర్ చెప్తున్నానండి. ఇది స్పీడ్ అంటే స్పీడ్ ఓర్పును, స్పీడ్ ఓర్పు అంటే స్పీడ్ ఎండ్యూరెన్స్, స్పీడ్ ఎండ్యూరెన్స్ను అభివృద్ధి చేయడానికి ఉత్తమమైన మార్గం ఏంటి? ఉత్తమమైన మార్గం ఏంటంటే తక్కువ తీవ్రత, లో ఇంటెన్సిటీ ట్రైనింగ్. ఏంటంటే లో ఇంటెన్సిటీ ట్రైనింగ్. అదేవిధంగా నేను ఇచ్చినటువంటి ఈ టెస్ట్ సిరీస్ మీకు ఎక్కడా లభించదండి. ఓకే, స్టేట్లో ఎక్కడ లభించదో నేను ఇది ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది చాలా పుస్తకాల నుంచి నేను సేకరించడం జరిగిందండి. కాబట్టి తెలంగాణ, ఆంధ్ర వాళ్ళకి స్పోర్ట్స్ ట్రైనింగ్లో ఒక బిట్టు కూడా పోకుండా sports training, sports medicine, sports psychology, everything, స్టాటిస్టిక్స్లో ఏ ఏ ఒక్క బిట్టు కూడా పోకుండా ఉండే విధంగా సిలబస్ టాపిక్స్ రెడీ చేసి పెట్టాను సార్. ఆన్లైన్లో కూడా నా టాపిక్స్ ఉన్నాయి, ఆఫ్లైన్లో మనకి చక్కటి చక్కటి బ్యాచ్ రన్ అవుతుంది. ఈ ఆదివారం అంటే పద్నాలుగో తారీఖు ఆదివారం నాడు సామర్లకోట, కాకినాడ జిల్లాలో డెమో ఏర్పాటు చేయడం జరిగిందండి. రండి సార్, మీతో పోస్ట్ కొట్టే పోస్ట్ కొట్టే విధంగా మిమ్మల్ని రెడీ చేసి నేను పంపుతాను. ఈ విధంగా పోస్ట్ కొట్టించి నేను పంపుతానని ఏ కోచింగ్ సెంటర్ కూడా చెప్పదండి. ఓకే, మా సంస్థ మీద మాకు నమ్మకం, మా సబ్జెక్ట్ మీద మాకు నమ్మకం, మా ఫ్యాకల్టీ మీద మాకు నమ్మకం, మా విధానం, మా సిస్టమ్ మీద మాకున్న నమ్మకంతో మేము చెప్తున్నాం సార్. రెండు వేల ఐదు నుంచి వందలాది పోస్టులు, ఓకే అండి, వందలాది పోస్టులు అనుభవంతో చెప్తున్నాం సార్. అనుభవం కావాలి ఇక్కడ, గ్యాదర్ చేసుకోండి, అనుభవంతో కావాలి. అనుభవంతో చెప్పే సంస్థను మీరు ఎంచుకున్నట్లయితే విజయం సాధిస్తారు ఖచ్చితంగా. ఓకేనండి. నెక్స్ట్ క్షీణత వేగాన్ని ఏంటంటే క్షీణత వేగాన్ని అభివృద్ధి చేయడానికి వ్యాయామం ఉత్తమమైన వ్యాయామం ఏది? క్షీణత వేగం. క్షీణత వేగం అంటే స్పీడ్గా వెళ్తూ మళ్ళీ ఆ స్పీడ్ని బ్రేక్ చేయాలి. స్పీడ్గా వెళ్తూ ఆ వేగాన్ని ఆ స్పీడ్ని బ్రేక్ చేయాలి. అటువంటి దానికి క్షీణత వేగాన్ని అభివృద్ధి చేయడానికి చేసే ఉత్తమమైన వ్యాయామంలో ఏంటంటే చురుకుదనం కసరత్తులు. చురుకుదనం కసరత్తులను ఇంగ్లీష్లో ఏమంటామంటే ఎజిలిటీ ఎక్సర్సైజ్లు అంటామండి. ఏంటంటాం? ఎజిలిటీ ఎక్సర్సైజ్లు. ఓకేనండి. మరి దీంట్లో మనం డైరెక్ట్ ఆన్సర్లు పెట్టేసాం. మరి ఈ నాలుగు ఆప్షన్లు కూడా మనకు తెలియాలిగా, తెలిస్తేనే కదా మీకు సబ్జెక్ట్ వచ్చినట్టు. ఓకే సార్, నెక్స్ట్ వీడియోలో నేను దీనికోసం చేయడం జరుగుతుంది. ఓకే సార్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాస్ షెడ్యూల్ కావాలన్నవారు నాకు మెసేజ్ పెట్టండి. చక్కటి కోర్సు సార్, అద్భుతమైన కోర్సు. ఏంటంటే అద్భుతమైన కోర్సు ఆఫ్లైన్ ఫీల్డ్లో ఎలా ఉంటుందో అదేవిధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు తీసుకున్న దానికి వంద రెట్లు కాదండి, రెండు వందల రెట్లు మీకు వాల్యూ వాల్యూ యాడ్ ఏంటంటే అది తీసుకున్నట్లయితే మీరు మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనండి. ఆన్లైన్లో మన కోర్సు ఉంది, దాన్ని యాప్లో పెట్టానండి. యాప్లో మీరు డిస్క్రిప్షన్ చేసుకుని డౌన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అదేవిధంగా కోర్స్ తీసుకున్నట్లయితే మీకు డిఎస్సి వరకు నిరంతరం ఒకటి ఉంటుంది. ఓకే సార్, ఓకే, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Okay sir, thank you.